వీళ్ళంతా ఏం చేస్తున్నారండి? కాబట్టి మాకు ఇక్కడ మెజిస్ట్రేట్ రావాలా, మెజిస్ట్రేట్ తీర్పు మాకు కావాలని మేము స్పష్టంగా చెప్తున్నాం. అంతవరకు ఇది కార్యక్రమం కొనసాగుతుంది. ఆ తర్వాత మాకు మాకు సరి అయినటువంటి సమాధానము ఈ పోలీస్ ద్వారా, ప్రభుత్వం ద్వారా రాకపోతే రేపు కానీ ఎల్లుండి కానీ మొత్తం మల్కాజ్గిరి బంద్, టోటల్ మల్కాజ్గిరి బంద్. టోటల్గా ఒక దుకాణం కాదు కదా, ఒక ఒక దుకాణం కాదు కదా, ఒకటి ఏది కూడా కుల్ల ఉండదు. ఇక్కడ ఒక బస్సు కాదు కదా, ఏది నడవదు. ప్రభుత్వాన్ని మొత్తం మేము ప్రభుత్వాన్ని మొత్తం మేము ప్రభుత్వం నడవదిగా ఈ మల్కాజ్గిరిలో. అంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం లేదనమాట. దీని అర్థం ఏంటంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం లేదు, లేదు కాబట్టి ఈ ఇలాంటి సంఘటనలు ఇలాంటి సంఘటనలు మరీ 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 జరుగుతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. మరి దీనికి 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 లేదా క్లోజ్ లేదా? పోలీస్ ఏం చేసింది, ప్రభుత్వం ఏం చేసింది, వీళ్ళంతా ఏం చేస్తున్నారండి? కాబట్టి మాకు ఇక్కడ మెజిస్ట్రేట్ రావాలా, మెజిస్ట్రేట్ తీర్పు మాకు కావాలని మేము స్పష్టంగా చెప్తున్నాం. అంతవరకు ఇది కార్యక్రమం కొనసాగుతుంది.
మల్కాజ్గిరి మల్కాజ్గిరి మొత్తం స్పందింపజేస్తాము. ఏ రాజకీయ నాయకులకు ఎవరికి ఏ సంబంధం లేదు. పార్టీలకు, అన్ని పార్టీలకు అతీతంగా హిందూ ధర్మం గురించి హిందూ ధర్మం గురించి మనం అందరం పోరాడాలి. ఇంటింటికి ఒక హిందువు.